అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం వారు స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం కింద రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఊరు, వాడ, municipality, schools, colleges, government hospitals, industries అన్నిటినీ కూడా పరిశుభ్రంగా ఉంచి ప్రజల ఆరోగ్యాలు మెరుగుపడాలనే ముఖ్య ఉద్దేశంతో కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల మనము ఈ స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర కింద ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచుటకు కృషి చేస్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఎవరైతే ఈ స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఎక్కువగా భాగస్వాములై మంచి ఫలితాలు రాబడుతున్నారో వాళ్ళందరికీ కూడా అవార్డులు ప్రకటించడానికి ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి అవార్డ్స్ను ఎంపిక చేయడం జరిగింది. దీనిలో భాగంగా సూచనలు, సలహాల మేరకు మరియు మన శానిటేషన్ సిబ్బంది, ఇన్స్పెక్టర్లు, సెక్రటరీలు, వర్కర్స్ యొక్క సహకారంతో, కావలి పట్టణ ప్రజల సహకారం ముఖ్యంగా అందరితోటి కూడా మన కావలి మున్సిపాలిటీ జిల్లా స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించి మనము సగర్వంగా ఈ స్వచ్ఛఆంధ్ర స్వర్ణాంధ్ర అవార్డుకు ఎంపికవడం జరిగింది. ఈ అవార్డు వచ్చినందుకు మన కావలి పట్టణ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత సంవత్సరం నుంచి మనము ఈ శానిటేషన్ అనే విభాగంలో చాలా చాలా కొత్త కొత్త మార్పులు ప్రవేశపెట్టి ప్రజలందరి సహకారంతో మంచి ఫలితాలను రాబడుతున్నాం. అలానే కొత్త కొత్త ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుని ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మనం శానిటేషన్ని బాగా మెరుగుపరిచి ఒక మంచి రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంక్ తీసుకొని రావాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ విషయానికి తప్పనిసరిగా మన కావలిపట్న ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా, ఇలా మనం జిల్లా స్థాయిలో మొట్టమొదటి స్థానం తీసుకొచ్చినట్లు రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో కూడా మనం మొట్టమొదటి స్థానాన్ని కైవసం చేసుకోవడానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని మన మున్సిపాలిటీ తరపున మనందరికీ కూడా ఇచ్చినందుకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.